అమ్మయ్య, షాపింగ్కి అయితే వేసి వచ్చిన. ఏమేమి తీసుకుందామో చూద్దాం. వావ్, ఎంత బాగున్నాయి. గ్రీన్ కలర్ నెక్లెస్, నల్లపూసల దండ. వావ్, ఇంకోటి షార్ట్ నెక్లెస్ గ్రీన్. వావ్, ఇది కూడా డైమండ్ లా బాగుంది. వావ్, ఇది కూడా డైమండ్ నెక్లెస్ లా ఉంది. చూద్దాం. వావ్, ఎంత బాగుంది డైమండ్ నెక్లెస్ లాగా. దీని మీదకి కమ్మలు పెట్టుకున్నాను అనుకో సూపర్ కనబడతాయి. వావ్, ఇంకేమున్నాయి? వావ్, చిన్న చిన్న చోకర్ నెక్లెస్లు ఎంత బాగున్నాయి. అమ్మా, ఇక నెల రోజుల దాకా నెల నెలకి ఫంక్షన్కి పెట్టుకోవచ్చు.
ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాను కానీ పెట్టుకోవడానికి నగలు ఏమీ లేవే అసలు. మొన్న తీసుకొచ్చుకుని కాస్త మొన్న పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫంక్షన్ ఏమో సడన్గా పడింది, పెట్టుకోవడానికి ఒక్కటి కూడా లేవు. ఎలా అసలు పెట్టుకోవడానికి ఎలా ఐడియా? మా చెల్లెకు ఒకసారి ఫోన్ చేసి అడుగుదాము. మా చెల్లె దగ్గర అయితే చాలా చైన్స్ ఉంటాయి, అడుగుదాం. దగ్గరలో ఉంటుందిగా మా చెల్లె, ఒకసారి కాల్ చేసి అడిగితే తెలుస్తుంది.
వావ్, ఇది చాలా బాగుంటుంది నెక్లెస్ మీదకి కమ్మలు, డైమండ్ నెక్లెస్ లాగా ఉంది. ఇది కూడా ఎంత బాగుంది. Wow, green light green colour saris పైకి సూపర్ సెట్ అవుతుంది. ఎంత బాగుందో. అమ్మా, ఫోను ఈ టైంలో అక్క ఫోన్ చేస్తుంది, దేనికి చేస్తుందో ఒకసారి కనుక్కుందాం.
హలో సప్పి, నాకు సడన్గా ఫంక్షన్ వచ్చింది, పెట్టుకోవడానికి ఒక్క చైన్ ఈడ లేనే లేదు అసలు. అదే ఫంక్షన్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన సడన్గా ఒక ఫంక్షన్ వచ్చింది, పెట్టుకోవడానికి ఒక చైన్ ఈడ లేదనమాట. నీ దగ్గర ఉన్నదా? నేను sari matching green colour chain కావాలి, ఉన్నదా?
గ్రీన్ కలర్ నెక్లెసా? లేవక్క, ఒకటి కూడా లేవు. లేదు, నేను ఈ మధ్య షాపింగ్ కూడా చేయలేదు ఒకటి కూడా. నిజమక్క లేవు.
అనే ఒక దండ ఇట్లా ఎట్లనే మరి? సరే తీ మరి, సరే ఏం చేస్తాం మరి, నా దగ్గర ఉన్న దండనైనా పెట్టుకొని పోదాం మరి. ఇక ఇదే దండ పెట్టుకుంటా, ఎలా ఉంటే ఏమవుతుంది. ఇది కూడా బాగానే ఉంది కదా, ఇది కూడా పెట్టుకుందాంలే.
అక్కకి ఎలా తెలుసు నేను షాపింగ్కి వెళ్ళింది?